Audio Jungle.
A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
A P forty five న్యూస్కి స్వాగతం.
Annavaram Church of Christ Welfare and Education Society వారి ఆధ్వర్యంలో చర్చ్ ఆవరణలో క్రిస్టియన్ medical సెంటర్ వారి ద్వారా ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరానికి అన్నవరం చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చి పరీక్షలు చేయించుకున్నారు. ఈ శిబిరంలో చర్చి పాస్టర్ కృపారావు మాట్లాడుతూ ఎంతో మంది ప్రస్తుత సమాజంలో అనేక రోగాలతో బాధపడుతున్నారని, అన్నిటికన్నా ముఖ్యమైనది కంటి చూపు అని, ప్రతి సంవత్సరం ఈ కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నామని, ఇవే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ వరద కృపారావు, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ డైరెక్టర్ ప్రవీణ్ వరద మరియు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
చెప్పారు. Annavaram church of Christ society ద్వారా ఇరవై ఆరో తేదీ మంగళవారం ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఆయా ప్రాంతాల నుంచి చుట్టుపక్కల అన్నవరం, బెండపూడి, గోపాలపట్నం, మండపం తదితర ప్రాంతాల నుంచి ఇంచుమించుగా ఒక నూట యాభై మంది ఆ వైద్య శిబిరాన్ని ఉపయోగించుకున్నారు. కంటి పరీక్షల ద్వారా మేలు పొందారు. ఒక ఇరవై మంది ఆపరేషన్లకి పిఠాపురం సిఎంసి హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మా సొసైటీ ద్వారా జరిగిస్తూ ఉన్నాము. గత సంవత్సరం కూడా ఇదే నెలలో కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. పేదలైన వారికి అలాగే అర్హులైన వారికి మా సొసైటీ ద్వారా ఎన్నో సహాయ కార్యక్రమాలు అందిస్తూ ఉన్నాము. భవిష్యత్తులో కూడా ఇలాంటి అనేక కార్యక్రమాలు జరిగించడానికి మా సొసైటీ సిద్ధపడుతూ ఉన్నది. అందుని బట్టి మేము ఆనందిస్తూ ఉన్నాము. దీనికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని ప్రేమతో కోరుతూ ఉన్నాం.